ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ugadi విశ్వవసునామ సంవత్సరంలో Kanya rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారికి కలిసి వస్తుందా లేదా, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు ugadi విశ్వవసునామ సంవత్సరంలో Kanya rasi వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. Kanya rasi వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం అన్ని విధాలుగా యోగదాయకమైన కాలం. శని గురుడు ఇద్దరు బలమైన స్థానాల్లో ఉండడంతో అత్యంత గౌరవప్రదమైన జీవితం గడుపుతారు. రాజకీయం, ఉద్యోగం, విద్య, కళ, సాహిత్యం, వ్యాపారం సహా అన్ని రంగాల్లో ఉండేవారు పైచేయి సాధిస్తారు. ఎంత గొప్ప వ్యక్తులైనా ఎంత పెద్ద సమస్యలనైనా లెక్క చేయరు. వాహనం కొనుగోలు చేస్తారు. అవివాహితులకి వివాహ సూచనలున్నాయి. స్త్రీ కారణంగా మీకు కలిసొస్తుంది. వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉంటుంది. స్నేహితుల నుంచి సహకారం ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో చిక్కుకున్న వారికి పూర్తి స్థాయిలో ఉపశమనం లభిస్తుంది. అయితే అతి కోపం వల్ల ఒక్కసారి చేపట్టిన పనులు చెడిపోతాయి. ఆ తర్వాత మిమ్మల్ని మార్చుకుని పనులు పూర్తి చేస్తారు. శని సంచారం వల్ల అన్ని విధాల అభివృద్ధి కలుగును. ప్రత్యర్థులపై పైచేయి సాధిస్తారు. అన్ని రంగాల వారికి సమాజంలో గౌరవం లభిస్తుంది. సర్వ కార్యాలయందు లాభాలు పొందగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి, ధనాభివృద్ధి పొందుతారు. ప్రారంభించి మధ్యలో ఆగిన పనులు పూర్తగును. ఆరోగ్య విషయాలు బాగుంటాయి. పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగాల్లో అధికారంతో కూడిన బదిలీ, రాహు సంచారం వల్ల అనారోగ్య సమస్యలు రాగలవు. వృధా అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కేతు సంచారం సామాన్యంగా ఉండును. ఈ సంవత్సరం ఈ రాశి వారికి గురు శని సంచారం అనుకూలంగా ఉన్నాయి. ఈ సంవత్సరం అన్ని విధాలా యోగిస్తుంది. అన్ని వర్గాల వారు ముందుకు దూసుకుపోతారు. అలాగే Kanya rasi ఉద్యోగులకి ఈ ఏడాది బాగా కలిసి వస్తుంది. కొన్నాళ్ళుగా పడుతున్న బాధల నుండి ఉపశమనం లభిస్తుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా జీవితం గడిపేస్తారు. ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు ఉంటాయి. మీ పని మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. రాజకీయ నాయకులకి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీ సేవల్ని అధిష్టాన వర్గం వారు గుర్తిస్తారు. పదవి కోసం ఎదురుచూస్తున్న వారి కళ ఫలిస్తుంది. డబ్బు ఖర్చు అవుతుంది, కానీ అన్నింటా మీదే పైచేయి అవుతుంది. ఇంకా కళాకారులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. నూతన అవకాశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. రావాల్సిన అవార్డులు ఆఖరి నిమిషంలో చేజారిపోతాయి. మనోధైర్యం కోల్పోతారు. వివాదాస్పద విషయాల్లో చిక్కుకుంటారు, కానీ అంతలోనే బయటపడతారు. అలాగే శ్రీ విశ్వవసునామ సంవత్సరం వ్యాపారులకి అనుకూలమే. పెట్టిన పెట్టుబడులకు ఆశించిన లాభం పొందుతారు. హోల్సేల్, రీటైల్ వ్యాపారులకి అనుకూలం. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి మధ్య భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. ఫైనాన్స్ వ్యాపారం బాగుంటుంది. పరిశ్రమలు నడుపుతున్న వారికి అనుకూలం. నిర్మాణ రంగంలో ఉండేవారికి యోగకాలం. Kanya rasi విద్యార్థులకి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరులో ఉన్నత ఫలితాలు సాధిస్తారు. పరీక్షలు బాగా రాస్తారు. మంచి మార్కులు సాధిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. కావలసిన కళాశాలలో సీట్లు సాధిస్తారు. అయితే శని రాహువు ప్రభావం వల్ల పక్కదారి పట్టే అవకాశం ఉంది. తల్లిదండ్రులు అప్రమత్తంగా వ్యవహరించండి. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో Kanya rasi వ్యవసాయదారులకి రెండు పంటలు లాభిస్తాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. పంట దిగుబడి పెరుగుతుంది. అప్పులు తీరిపోతాయి. కౌలుదారులకు కూడా అనుకూలమే. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. చేపలు, రొయ్యలు వ్యాపారం చేసే వారికి మంచి లాభం. అలాగే Kanya rasi స్త్రీలకి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో తిరుగులేదు. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. రాహు కేతువు కారణంగా ఆరోగ్య భంగం తప్పదు. శస్త్రచికిత్సలు అవసరమవుతాయి. శని బలం వల్ల కొంతమేర బాగుంటుంది. ఉద్యోగాల్లో ఉండే స్త్రీలకి ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. వివాహం కాని వారికి ఈ ఏడాది పెళ్లి తప్పకుండా జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో Kanya rasi స్త్రీలకు పురుషులకు గతంలో ఉండే బాధలు తొలగి సంతోషం పొందుతారు. ఇక Kanya rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ugadi ఏప్రిల్ నెలలో గ్రహ సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వృత్తి వ్యాపారాలు రాణిస్తారు. ఆర్థిక లావాదేవీలు బాగానే జరుగుతాయి. చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. కానీ వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి, జాగ్రత్త. విరోధాలకి దూరంగా ఉండడం మంచిది. గృహ మార్పులు తప్పవు. మేలో అన్ని రంగాల వారు లాభపడతారు. అనుకున్న టైం కన్నా వేగంగా పనులు పూర్తవుతాయి. కష్టానికి తగిన ఫలితం పొందుతారు. వాహన సౌఖ్యం ఉంటుంది. శుభకార్యాలు నిర్వహించేందుకు ప్లాన్ చేసుకుంటారు. వాహనం కొనుగోలు చేస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. నూతన పరిచయాల వల్ల లాభాలు ఉంటాయి. ఇంకా జూన్ రెండు వేల ఇరవై ఐదు గ్రహాల అనుకూల సంచారం వల్ల చేసే వృత్తి వ్యాపారాల్లో అనుకూలత ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో సంతోషకర వాతావరణం ఉంటుంది. ప్రయాణాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. ఆదాయానికి లోటు ఉండదు. వాహనాలకు మరమ్మతులు చేయిస్తారు. Kanya rasi వారు జూలై నెలలో మానసిక ఉల్లాసంగా ఉంటారు. కానీ ఆదాయం సరిపడా చేతిలో ఉండదు. కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. అప్పులు చేయాల్సి వస్తుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. చేసే వృత్తి వ్యాపారాలు బాగానే ఉంటాయి. కానీ ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిని ఇవ్వవు. జాయింట్ వ్యాపారాలు ఆగిపోతాయి. ఆగస్టు నెలలో అనారోగ్య సమస్యలు, శస్త్రభయం తప్పదు. ప్రతి నిమిషం కష్టంగానే ఉంటుంది. ఆర్థికంగా నష్టపోతారు. అప్పులు చేయాల్సి వస్తుంది. సరైన సమయానికి డబ్బు చేతికి అందక అమర్యాదల పాలవుతారు. చేయని తప్పులకి నిందల పాలవుతారు. సెప్టెంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమ స్థానంలో ఆర్థిక పరిస్థితులు కొంత అనుకూలమే. వృత్తి వ్యాపారాలు రాణిస్తారు. మనశ్శాంతి ఉండదు. కొన్ని విషయాల్లో బాధలు తప్పవు. ఉద్యోగులకి చలనం తప్పదు. అక్టోబర్ నెలలో అనుకూల గ్రహ సంచారం లేని కారణంగా ఇబ్బందులు ఉంటాయి. మానసికంగా కుంగిపోతారు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన ఉంటుంది. ధనం మంచినీళ్ళలా ఖర్చు అవుతుంది. బంధుమిత్ర విరోధాలు, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండక విరోధాలు ఏర్పడతాయి. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. అలాగే నవంబర్లో జన్మరాశిలో రవి శుక్రులు సంచారం వల్ల ఉద్రేకం పెరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి గొడవలు, ఏం మాట్లాడినా విరోధమే ఎదురవుతుంది. గతంలో మిమ్మల్ని మెచ్చుకున్న వారు కూడా ఈరోజు విమర్శిస్తారు. ఆర్థికంగా చాలా నష్టపోతారు. పోలీస్ కేసుల్లో ఇరుక్కుంటారు. డిసెంబర్ నెలలో కొంతమేర మంచి ఫలితాలే ఉంటాయి. చేసే వృత్తి వ్యాపారాలు రాణిస్తారు. శారీరక శ్రమ పెరుగుతుంది, కానీ ఆర్థికంగా కొంత ఉత్సాహం ఉంటుంది. దూర ప్రయాణాల్లో లాభాలు ఉంటాయి. సంతాన వృద్ధి, వ్యసనాల్లో డబ్బులు అధికంగా ఖర్చు అవ్వడం జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే జనవరి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో మీకు అనుకూల గ్రహ సంచారం వల్ల అన్ని రంగాల వారికి శుభ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా సాగుతాయి. సమస్యల వలయం నుండి బయటపడతారు. ఎంతటి వారితోనైనా మాట్లాడగల ధైర్యం మీ సొంతం. వాహన సౌఖ్యం ఉంటుంది. నూతన పరిచయాలు కలిసొస్తాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఇంకా శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో మీకు తిరుగులేదు. వ్యవహార జయం, ఆదాయంలో వృద్ధి, సంతోషం అన్నీ మీ సొంతం. అప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ మబ్బుల్లా వీడిపోతాయి. కుటుంబంలో సఖ్యత ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. అలాగే మార్చి నెలలో గ్రహ సంచారం మీకు అనుకూల ఫలితాలనే ఇస్తుంది. చేసే వృత్తి వ్యాపారాల్లో ఆర్థికంగా లాభపడతారు. కోర్టు వ్యవహారాల్లో మీకు అనుకూల తీర్పు వస్తాయి. దూర ప్రయాణాలు చేస్తారు. విద్యార్థులు పరీక్షలు బాగా రాస్తారు. ఉద్యోగులకి స్థానచలనం తప్పదు. మార్చి నెలలో గ్రహ సంచారం మీకు అనుకూల ఫలితాలనే ఇస్తుంది. Kanya rasi వారు రెండు వేల ఇరవై ఆరు ugadi లో చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రోజు శని సంబంధ స్తోత్ర పాఠం చేయడం కానీ లేదా శని మంత్ర జపం చేయడం కానీ మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.